హాయ్ హలో అందరికీ నమస్తే అండి. నేను మీ సునీత అని. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే చికెన్ ఫ్రై చేస్తున్నాను. ముప్పావు కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. కొంచెం కూడా వాటర్ లేకుండా మొత్తం డ్రై అయ్యేలాగా చిన్న జల్లెల గంటలో వేసుకున్నానండి. దీనిలో కావలసినటువంటి చికెన్ ఫ్రైలోకి కావలసినటువంటి ఇంగ్రీడియంట్స్ రెండు పెద్ద ఆనియన్స్ అండి. రెండు పెద్ద ఆనియన్స్, దానిలోకి సాల్ట్, పెరుగు ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అండి, టూ హండ్రెడ్ గ్రామ్స్ పాలు, ఒక స్పూను జీరా పౌడర్, ఒక స్పూను జీలకర్ర, దానిలోకి మెంతిని కూర కొంచెం, ఒక ఐదు పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఒక మూడు టమాటాలు అయితే తీసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. కొంచెం పసుపు, తగినంత కారం, ధనియా పౌడర్, ఆయిల్. ఫ్రై ఎలా చేయాలైతే చెప్తున్నానండి. ఒకవేళ మీరు కానీ ట్రై చేసే పని అయితే యాజ్ it is నేను ఎలా అయితే చెప్తున్నానో కరెక్ట్గా అలా చేయండి. అసలు రెస్టారెంట్ స్టైల్లో కర్రీ అయితే పక్కా కుదురుతుందండి, చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే చేయండి. ఇగో నేనైతే పాలు పోసుకుంటున్నాను, పెరుగు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రెండు మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే కలుపుకుందాము. ఒక పది నిమిషాలు అలా పెట్టే పని అయితే మీరు పెట్టేసేయండి. నేనైతే రెడీ చేసేస్తున్నాను. ఒకేసారి స్టవ్ మీద పెట్టేస్తున్నానండి. స్టవ్ మీద హైలోనే పెట్టాలండి. హైలో పెట్టే ఈ ప్రాసెస్ అంతా దీంట్లో ఉన్నటువంటి వాటర్ మొత్తం ఇంకిపోయి ఇవి డ్రై అయ్యేలాగా చేయాలండి. దీంట్లో ఉప్పు ఏమీ వేయలేదు నేను, ఓన్లీ పెరుగు పాలు వేసి కలిపాను. ఇప్పుడైతే హైలో పెట్టేస్తున్నాను.
కళాయి సరిపోలేదండి, వేరే దాంట్లోకి అయితే మార్చుకున్నాను. ఫ్రై చేస్తున్నాను కదా, కొంచెం ఫ్రీగా ఉండాలి. చూడండి అసలు ఎన్ని వాటర్ వచ్చాయో, ఇవన్నీ ఇంకిపోవాలి. హైలోనే పెట్టున్నానండి, స్టవ్ అయితే హైలోనే పెట్టాలి. ఇవన్నీ ఇంకిపోవాలి. ఇప్పుడు ఈ కళాయిలో ఈ కర్రీలో నేను మొత్తము ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వాడుతున్నాను. ఇప్పుడు ఒక రెండు స్పూ రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేస్తున్నాను, లేకపోతే రెండున్నర వేసుకుందాము. రెండున్నర టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక చూడండి వాటర్ ఎలా వచ్చాయో. ఆల్మోస్ట్ వాటర్ కూడా దగ్గర పడ్డాయి. ఇంకో స్టవ్ మీద ఇంకో కళాయి పెట్టుకున్నానండి. ఆయిల్ వేసాను కదా, ఈ ఆయిల్లో కొంచెం జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర అయితే ఫ్రై అయింది. ఇప్పుడు మెంతుల కూర అయితే వేస్తున్నాను. స్టవ్ అయితే హైలో పెట్టాలండి మెంతుల కూర వేసిన వెంటనే. ఇది కొంచెం కలుపుతూ ఉండండి మధ్యలో.
మెంతిని కూర ఆల్మోస్ట్ ఫ్రై అయిందండి. ఇప్పుడు తరిగి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ వేసుకుందాము. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. ఇది కూడా రెడీ అవుతుందండి. ఆల్మోస్ట్ వాటర్ అన్నీ ఇంకిపోయినాయండి, చూడండి. ఇప్పుడు నేను మంట అయితే తగ్గిస్తున్నాను, సిమ్లో పెట్టేసాను. దీని మీద మూత పెట్టేస్తున్నాను. ఈ ఆవిరికి ఉడికిపోతుందండి చికెన్ అయితే. ఇదిగోండి, ఇక్కడ ఆనియన్స్ అయితే ఫ్రై అవుతున్నాయి. కొంచెం ఓపికగా చేసుకుంటే టేస్టీగా తయారవుతుందండి ఫ్రై. కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ట్రస్ట్ మీ, నన్నైతే నమ్మండి, చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ ఫ్రై అయిందండి ఆనియను. ఇప్పుడు దీనిలోకి పసుపు వేసుకుందాము. ఒక హాఫ్ స్పూన్ పసుపు అండి. అలాగే రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే, ఒకటిన్నర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. హాఫ్ స్పూన్ మాత్రం పక్కన పెట్టేస్తున్నాను. ఇది మళ్ళా వేస్తానండి, ఎప్పుడన్నా చెప్తాను. ఇది పచ్చివాసన పోయేదాకా ఫ్రై అవ్వాలి.
చూడండి, ఏం లేకుండా వాటర్ లేకుండా పూర్తిగా ఇంకిపోయినాయి. ఇలా రావాలి. కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. అలాగే కొంచెం మిగిలిన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నానండి. కొంచెం మిగిలిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. కారము కర్రీలోకి నాలుగు స్పూన్ల కారం అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు నేను రెండు స్పూన్లు అయితే వేస్తున్నాను. ఇప్పుడు నేను ముందుగా తయారు చేసి పెట్టుకున్నాను కదా, మిక్సీ పట్టున్నాను కదా టమాటో ప్యూరీ, అదైతే వేస్తున్నానండి. చూడండి, ఇప్పుడు హైలో పెట్టేస్తున్నాను స్టవ్. ఇది ఇలా ఉడకాలి, ఆయిల్ అంతా పైకి రావాలండి. ఇది ఆల్మోస్ట్ ప్రిపేర్ అయిందండి. ఇప్పుడు వాటర్ మొత్తం ఇంకిపోయిన చికెన్లోకి ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. ఇది బాగా ఫ్రై అవ్వాలి. ఆల్మోస్ట్ కలర్ వస్తుందండి. చూడండి, ఇప్పుడు కొంచెం కరివేపాకు వేస్తున్నాను, పచ్చిమిర్చి, ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను.
చూసేసుకోండి. ఆల్రెడీ గ్రేవీలో అయితే మనం వేసున్నాము, దీనిలో అయితే మనం వేసున్నాము. ముక్క చెదరకుండా జాగ్రత్తగా కలుపుకోండి. కలర్ ఆల్మోస్ట్ చేంజ్ అయిందండి. ముక్క ఉడికిందా లేదా అని ఒక్కసారి కొంచెం టెస్ట్ చేసుకోండి. ఆల్మోస్ట్ ముక్క అయితే ఉడికిందండి, పర్ఫెక్ట్గా రెడీ అయింది. ఇప్పుడు ఇది వేసుకుందాము. రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ టమాటా పేస్ట్. చూడండి, చికెన్ అయితే ఆల్మోస్ట్ రెడీ అయింది. ఇప్పుడు గ్రేవీ వేసిన తర్వాత ఇప్పుడు మనము చెప్పాను కదా నాలుగు స్పూన్ల కారం అని, రెండు స్పూన్ల కారం వేస్తున్నాను. ముందు రెండు స్పూన్లు వేసాను కదా టమాటాల్లో, ఇప్పుడు సరిపోయింది. ఇప్పుడు కొంచెం మనం ఇలా కలుపుకొని వెంటనే జీరా పౌడర్, ధనియాల పౌడర్ వేసేసుకోవాలండి. ఇదిగోండి, ఒక స్పూను జీరా powder, one and half spoon dhaniya powder, almost ready అయింది. ఫైనల్గా కొంచెం కరివేపాకు వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం.
ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ టేస్టీగా సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇది వేడి వేడి అన్నంలో పెట్టుకొని కొంచెం పప్పుచారు కానీ రసంతో కానీ లేదా ఒట్టిదైనా కానీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరైతే ట్రై చేయండి. ఆల్మోస్ట్ హోటల్ స్టైల్లో లాగా అలాగే అండి, హోటల్ స్టైల్లో ఎలా చేస్తారు అంతకన్నా టేస్టీగానే ఉంది ఈ కర్రీ అయితే, చాలా బాగుంది. ఫైనల్గా రెడీ అయిపోయింది. చికెన్ అయితే రెడీ అయింది. చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక అరచెక్క నిమ్మరసం అయితే కలుపుకుందాము. ఇంకా స్టవ్ ఆపేసుకొని సర్వింగ్ ప్లేట్లకైతే తీసుకుందాము. చూడండి, సర్వింగ్ ప్లేట్లకైతే తీసుకున్నాను. వేడి వేడి చికెన్ ఫ్రై అయితే రెడీ అయిందండి. ఆల్మోస్ట్ ఇది నాకైతే ఫిఫ్టీ మినిట్స్ పట్టిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేసి లైక్ చేయండి. Thank you అండి, thank you. మరి ఇంకొకసారి కొత్త వంటకంతో మీ ముందుకు వస్తానండి. Thank you.